దేవుని నామంలో మీ అందరికీ వందనాలండి. మరి మనం ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి చిన్న మాటగా తీసుకొని ఒక ఉపమానం ద్వారా మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త మూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చదివి వినిపించండి.
ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను.
దేవుడు మరి గంధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం విన్న మాట, ఆ దినమందు బాప్తిజం ఇచ్చే యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని అరణ్య అరణ్య మార్గంలో ప్రకటించుతున్నాడు. అయితే బాప్తిజం చాలామంది క్రైస్తవులు మారు మనసు అంటే బాప్తిజం తీసుకునే బాప్తిజం తీసుకొని ప్రతి నెల బల్ల తీసుకుంటే సరిపోతుంది, ఆయన మళ్ళీ వస్తానని. అయితే అనేది మన శరీరం అనుకుందాం, ఈ లోపల అనేది మన హృదయం అని అనుకుందాం. ఇప్పుడు దేవుడు ఈ శరీరం, ఇప్పుడు దేవుడు చేసిన శరీరం ఎంత నీట్గా ఉందంటే పవిత్రంగా చూసారా? ఇప్పుడు ఈ తాగే నీరు ఈ పాపకిద్దాం, తాగుతుందా లేదో చూద్దాం. చూసారా ఈ పాప ఎంత సక్కంగా తాగిందో ఈ వాటరు. అంటే ఈ శరీరం అనేది పవిత్రంగా ఉండటం వల్ల, అంటే ఈ గ్లాస్లో ఉన్న వాటర్ పవిత్రంగా ఉండటం వల్ల ఈ పాప తీసుకొని తాగింది. ఇప్పుడు ఇది మన శరీరం అనుకుందాం. చాలామంది ఈ శరీరాన్ని ఎలా నాశనం చేసుకుంటారు అంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ శరీరంలో మనం గుట్కాలు తిందాం, సిగరెట్ తాగుతూ, మందు తాగుతూ, అనేకమైన మాటలతో మాట్లాడుతూ ఈ శరీరం చాలా గలీజ్గా ఉంది. చూసారా ఈ వాటర్ ఎంత నల్లగా అయిందో. ఇందాక ఈ శరీరంలో ఈ గ్లాస్లో ఉన్న వాటరు పవిత్రంగా ఉంది, నీ శరీరం పవిత్రంగా ఉంది. అలాంటి శరీరాన్ని దేవుడు మంచిగా నీ ఇచ్చిన శరీరాన్ని నువ్వు ఇలా ఖరాబ్ చేసుకుంటున్నావు ఈ ఈ ఐటమ్స్ అన్నీ వేసుకొని. చూసావా ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు ఈ ఇది గ్లాసులో ఉన్న వాటరు ఈ పాపకి ఇద్దాం, తాగునా?
చూసారా, ఇంత పసిపిల్లే, చూసారా, ఇంత పసిపిల్లే ఈ వాటరు తాగలేదు. కారణం, ఈ గ్లాసులో ఉన్న వాటరు ఖరాబ్ అయిపోయింది కాబట్టి. ఇప్పుడు ఇదే శరీరం బాప్తిజం తీసుకున్నాక ఆ తాగుడు, ఆ సిగరెటు, ఆ గుట్కాలు, ఆ అనేక మాటలు వదిలేసి పవిత్రంగా నీ శరీరాన్ని మార్చుకున్నావు. ప్రతి ఫస్ట్ రోజు బాప్తిజం తీసుకున్నాక ప్రతి ఆదివారం బల్లా తీసుకున్నాక యేసు రక్తం అనే మనం ద్రాక్షరసం తీసుకున్నాం. యేసు రక్తం అనే పవిత్రంగా ఉంచుకోవాలి. ఈ యొక్క చిన్న పాపే అంత మురికి ఉన్న వాటర్ తాగలేదు. కానీ యేసు ప్రభు నిన్ను సృష్టించిన వాడు, నిన్ను కలిగి ఉన్నవాడు, నిన్ను ప్రేమించిన వాడు, నిన్ను నిన్ను ఆయన తయారు చేసిన వాడు. నీ శరీరం అంత ఖరాబ్ అయి ఉంటే నిన్ను ఆయన ఎట్లా ఇష్టపడతాడు? అదే శరీరంలో నువ్వు బాప్తిజం తీసుకున్నాక నీ శరీరం ఉంటాడు, నిన్ను చేతిలోకి ఆయన ఎత్తుకొని నిన్ను హగ్ చేసుకుంటూ ఉంటాడు. అంటే నేను ఏం చెప్తున్నానంటే, చాలామంది క్రైస్తవులు బాప్తిజం తీసుకున్నాక ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు. దయచేసి వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, దయచేసి యేసు ప్రభు నామంని మీరు ఖరాబ్ చేయొద్దు. బాప్తిజం తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ క్రైస్తవులు మారు మనసు పొంది నెమ్మదిగా ఆయన ఆరాధించుతూ ఆయన గణపరచుతూ ఉండాలి. ఎందుకంటే మన ఒక శరీరం అనేది దేవుని శరీరంతో నిండి ఉన్నది, మనలో ఉన్న రక్తం యేసు రక్తంతో నిండి ఉన్నది. కాబట్టి ఆయన శరీరం అనే మనము దాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. దేవుడు ఎల్లప్పుడూ మనతో మాట్లాడుతూ ఉంటాడు, మనం దేవునితో మాట్లాడుతూ ఉంటాం. దేవుడు మనతో ఎలా మాట్లాడుచు అనేసి మీకు డౌట్ రావచ్చు. దేవుడు వాక్యం ద్వారా, పవిత్రమైన గంధం వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఎట్లా మాట్లాడతాం అని అని అనుకుంటామేమో. ఈ ఫోన్ ద్వారా కాదండి, ఈ ఫోన్ ద్వారా కాదు, నీ రూములో నీ రూములో ఒక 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 ప్లేస్ అనేది నువ్వు దేవుడికి ఆ జాగా ఇచ్చేసి మోకాలు వేసి దేవుని నువ్వు ఆరాధించి ఆయన ప్రార్థించుతూ నువ్వు ఆయన అడిగితే ఆయన వాక్యం ద్వారా ఆయన వెంటనే నీకు వాక్యం ద్వారా ఆయన నీతో మాట్లాడే దేవుడు, ఆయన పిలిస్తే పలికే దేవుడు, నువ్వు పిలవగానే నీతో మాట్లాడే దేవుడు. పా కొత్త నిబంధనలో మనకు పాత నిబంధనలో ఏంటంటే మనం ప్రార్థన చేస్తే యెహోవా దేవుడు మనల్ని ఎప్పుడో ఆయన ఆయన కరుణించేవాడు. కానీ కొత్త నిబంధనలో యేసు ప్రభు వచ్చినాక నువ్వు ప్రార్థన చేయగానే, నువ్వు అడగగానే పిలిచే దేవుడు నిజమైన యేసు ప్రభు దేవుడు. మీరు చూసారా, మీరు చాలామంది మీరు గమనించి ఉంటారో లేదో, మనం ఇంట్లోనే పాపను పిలిచిన రెండు మూడు సార్లు మనం పిలిస్తే కానీ పాప పలకదు. కానీ నా యేసు ప్రభు అలా కాదు. బైబుల్ గ్రంథంలో నువ్వు నువ్వు ఏ వాక్యం తీసుకున్నా, నువ్వు ఈరోజు ప్రార్థన చేయి, వాక్యం ద్వారా నీతో మాట్లాడే దేవుడు. వాక్యం ఒక ఖడ్గము లాంటిది. ఖడ్గము రెండు సైడు పొదన ఉంటుంది.
రెండు సైడు పదనం ఉంటుంది. వాక్యం అనే దానికి ఖడ్గం ద్వారా వాక్యం నీతో మాట్లాడుతున్నది. బైబిల్ అనేది చాలా పవిత్రమైనది. క్రైస్తవులు అన్న వాళ్ళు చాలా పవిత్రమైన వాళ్ళు. నిన్ను నమ్మే దేవుడు, నువ్వు నమ్మే దేవుడు, నేను నమ్మే దేవుడు నిజమైన రక్షకుడు, నిజమైన ఆరాధించే దేవుడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, మన కొరకు రక్తాన్ని కార్చి ఉన్నాడు. ఏ స్నేహితుడు నీ కొరకు రక్తం కార్చగలుగుతారు చెప్పండి? ఏ స్నేహితుడు నీ కొరకు ప్రాణం పెట్టగలుగుతారు? నా నిజమైన దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని కార్చి సిలువలో ఆయన ప్రాణాన్ని వదిలి మళ్ళీ వస్తానని మనకి చెప్పి వెళ్ళాడు. మన దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే, మనం చేసిన ప్రతి ఒక్క తలంపుల వల్ల, మనం చేసిన ప్రతి ఒక్క తలంపు వల్ల ఆయన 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 కిరీ ఆయన ఆయనకి ఒక ముళ్ళ కిరీటం పెట్టి ఉన్నారు. మనం చేసిన ప్రతి పాపం వల్ల ఆయనకి చేతుల్లో మేకులు కొట్టి ఉన్నారు. మనం నడిచిన ప్రతి పాపం వల్ల మనం నడిచిన ప్రతి పాపం వల్ల ఆయన కాళ్ళల్లో మేకు కొట్టి ఉన్నారు అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. అంతగానో ఆయన ఉండి మనతో ఏడు మాటలు పలికాడు సిలువలో. అది మనం చాలామంది ఏ ఈస్టర్ పండుగ రోజున మనం నిన్ను నన్ను వదని దేవుడు, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు ఉన్నప్పుడు నాకు పాస్టమ్మ చెప్పి బైబిల్ చదువు అన్నప్పుడు నేను బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు బైబిల్ నాతో స్పష్టంగా నాతో మాట్లాడింది. నేను ఇంతకుముందు నేను చదివాను కాదు, కానీ బైబిల్ చదివినాక బైబిల్ నాతో మాట్లాడుతూ జరిగింది. నేను బైబిల్ నాతో మాట్లాడటం వల్ల నేను దేవుడితో మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం మనం ఒక ఊరు వెళ్తాం. ఊరు వెళ్ళేటప్పుడు సపోజ్ నేను ఒక ఊరు వెళ్ళాలి, ఆ ఊరికి ఒకటే ట్రైను, మళ్ళీ ఆ ట్రైన్ వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ డే దాకా ట్రైన్ లేదు. దేవుడు నీ కొరకు ఈ ఆదివారం రోజు నీ కొరకు ఒక ఒక అద్భుతాన్ని సృష్టించి తయారు చేసి నీ కొరకు మందిరంలో చేసి ఉన్నాడు. నువ్వు వస్తావామో ఇద్దామో అని. కానీ నువ్వు ఆ రోజు ఏం చేసావు? మందిరానికి రాలేదు. కానీ దేవుడు ఆ అద్భుతాన్ని తీసుకొని మళ్ళీ వెళ్ళాడు. ఆ అద్భుతాన్ని నువ్వు వల్ల మళ్ళీ ఆయన తీసుకుంటాం వల్ల మళ్ళీ ఆయన ఇచ్చేదాకా నువ్వు వెయిట్ చేస్తూ ఉండాలి. ఆయన ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు మనల్ని తీసుకెళ్తాడో తెలీదు. నేను రోడ్డు పైన ఉండి ప్రార్థన చేస్తున్నాను, లేదా పార్కులో ఉండి ప్రార్థన చేస్తున్నాను అని ఒక సీఎంతో కానీ ఒక ఉంటాం ఏమని, అయ్యా మా ఇంట్లో నీళ్ళు రావట్లేదు, మాకు ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, మా ఇల్లు ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉందని. కానీ ప్రతి ఒక్క వ్యక్తి ఏం చెప్తారో తెలుసా? ఆఫీస్కి రా, ఆఫీస్కి వచ్చి అక్కడ మాట్లాడుకుందాం అని అంటాడు. నువ్వు నేను కూడా ప్రతి ఆదివారం అనేది దేవుని మందిరంలోకి వెళ్తే దేవుడితో మనం మాట్లాడుకోవాలి. రోడ్డు పైన అని చెప్పాడు. ఎందుకు అని అంటే కొన్ని కొన్ని మాటలు ఆయన నీతో మాట్లాడే ఉంటే, నువ్వు ఆయనతో మాట్లాడుంటే అవి అనేది ఒక ప్లేస్లోనే జరుగుతూ ఉండదు. అట్లాగే మందిరం, దేవుని మందిరం అనేది ఒక అద్భుతూ స్తుతించుతూ ఘనపరచుతూ అందరం అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వందనాలు. Praise Lord.